Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job beauty product assembler. ఈ జాబ్లో మీరు ఇంట్లోనే lip balms, scrubs, natural cosmetic products assemble చేసి హైజెనికలీ ప్యాక్ చేస్తారు. ప్రాపర్ లేబలింగ్ మరియు అట్రాక్టివ్ ప్రెజెంటేషన్ చాలా ముఖ్యం. బ్యూటీ ప్రోడక్ట్ అసెంబ్లీలో ఫ్లెక్సిబుల్ అవర్స్లో పని చేయవచ్చు. రోజువారీ వర్క్లోడ్ మరియు ఆర్డర్స్ ఆధారంగా మీరు పని గంటలను అడ్జస్ట్ చేసుకోవచ్చు. శాలరీ అసెంబుల్ చేసిన మరియు ప్యాక్డ్ ప్రోడక్ట్స్ పరిమాణం ఆధారంగా ఉంటుంది. కొత్త అప్లికెంట్స్ కోసం ప్రాపర్ గైడెన్స్ మరియు ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. ఇందులో includes safe handling, packaging standards, labelling rules మరియు సెల్లింగ్ టిప్స్. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ తొమ్మిది వందల ముప్పై ఆరు. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.